ముస్లిం శ్మశాన వాటికకు కాంపౌండ్ వాళ్ళు కట్టించిన హై స్కూల్ కాంపౌండ్ వాళ్ళతో సహా ఆర్సీపీపీ రోడ్లో ఈ రోడ్లో గవర్నమెంట్ రూములకు సొంత నిధులు ట్రస్ట్ నుంచి పదహారు లక్షల రూపాయలు ఇచ్చిన అయ్యా మధ్యలో నిలబడితే వారికి సొంతంగా డబ్బు కట్టి, అది కాకుండా పంచాయతీ ఆఫీసు, పశువుల ఆసుపత్రి కట్టడం జరిగింది. డీకేటు భూములు కూడా గ్రామానికి ఇప్పించిన, పెన్షన్లు కానీ, ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ అత్యధికంగా ఎక్కడికి కూడా మిస్ కాకుండా ఇప్పించిన.
తెలంగాణ గడ్డపై ఎదురులేని జజమ్మ, నడిగడ్డ సీమలో పౌరుషాల పెద్దమ్మ, ఆడి తప్పని మాటకై ఎదురీత నీదమ్మ, అక్రమాల వేటకై స్వాగతాలు నీకమ్మ.
ఇవన్నీ నిజమైతేనే చప్పట్లు కొట్టండి. ఈ మహానుభావుడు పక్క ఊరు, పక్క ఊరు కరెక్ట్గా ఐదో కిలోమీటర్ ఊరు, ఒక్క పని చేసింటే అందరికీ ఒకటే.
తెలంగాణ బాగు కొరకు ఉద్యమాల ఊపిరై, నిరాహార దీక్షలతో పోరాటాల సారథై, జమ్ములమ్మానవై దూసుకొచ్చిన బాణమై, జోగులాంబ జ్యోతమై జనం మెచ్చిన నేతవై, అరుణమ్మ ఓ అరుణమ్మ, అరుణారుణ వందనాలు నీకమ్మా, అరుణమ్మ మా అరుణమ్మ, జనమే జేజేలు పలికే జేజమ్మ.
ఈ ఊరికి ఒక్క పని చేసింటే చెప్పాలా లేదా? అవునా లేదా చెప్పాలి గట్టిగా. మాకు చెప్తారు సిగ్గుండాలా? వాళ్ళతో నాలుగు వేల రూపాయలు ఆ పెద్దమ్మ సొంత డబ్బుతో నాలుగు వేల రూపాయలు డబ్బులు ఇస్తారంట తోపుడు బండ్లకు. ఇంత నీచమైన సబ్జెక్ట్ వాళ్ళకు ఓటేస్తే మీ చేతిలో మీరే వివేకానంద నడిచారు. మొన్న అట్లా నరుకున్నట్టే మీరే ఈ వ్యవస్థను మీరే నరుకున్నట్టు. పని చేయని వాని, దొంగ పనులు చేసేవాని మీరు చెక్కు పెట్టాల్సిన అవసరం ఉందా లేదా? మీరు గట్టిగా చెప్పాలా? ఇప్పుడు.
చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉండే నాయకుడు, అభివృద్ధి చేసే నాయకుడు. చంద్రబాబు నాయుడు గారు మనకు ముఖ్యమంత్రి కావాలంటే ఖచ్చితంగా మనం ఇక్కడ స్థానికంగా జమ్మలమడుగు నియోజకవర్గ అభ్యర్థి చదిపిరాళ్ల ఆదినారాయణ రెడ్డి గారిని కమలం గుర్తుకు మనం ఓటేసి వేయించి ఖచ్చితంగా గెలిపి గెలిపించాల్సిందిగా కూడా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, ఎప్పుడైతే అభివృద్ధి, సంక్షేమము ఒక ఐడియా ఉండే వ్యక్తి మనకు ఎమ్మెల్యేగా మళ్ళా అయితేనే మనకు బాగు, మన భవిష్యత్తు బాగుంటుంది, మన జమ్మలమడుగు అభివృద్ధి చెందుతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. అట్లనే మీరు ఆలోచన చేయండి, రెండు వేల నాలుగు కానీ తొమ్మిది కానీ పద్నాలుగు కానీ ఏ విధంగా చిన్నాయన గారు కష్టపడినారో మీ అందరికీ తెలుసు. పంచాయతీరాజ్ డెవలప్ పంచాయతీరాజ్ రోడ్ డెవలప్మెంట్ లో కూడా నెంబర్ వన్ గా నిలిచింది మన జమ్మలమడుగు. అట్లనే సబ్ స్టేషన్స్ పెంచి మనకు నాణ్యమైన కరెంట్ ఇచ్చే దాంట్లో కూడా మనం ఫస్ట్ నెంబర్ వన్ స్థానంలో నిలబడినాం. అట్లనే ఆర్ఎన్బి రోడ్లు కానీ, comprehensive protected water scheme C P W S schemes కానీ ప్రతి ఊరికి తీసుకొని వచ్చి గండికోట నుంచి కానీ మైలవరం నుంచి కానీ పైప్ లైన్లు తీసుకొని వచ్చి ఈరోజు తాగునీటి సమస్య కొరత లేకుండా చేసిన వ్యక్తి ఆదినారాయణ రెడ్డి గారు. కాబట్టి ప్రతి విషయము ఆలోచన చేయాలా. ఎప్పుడైతే నియోజకవర్గంలో మనకు ఆరోగ్యము, మంచినీరు, రోడ్స్, డ్రైన్స్, ఉద్యోగ అవకాశాలు కల్పించే వ్యక్తికి మనము మనం ఖచ్చితంగా ఎన్నుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. అట్లనే ఈరోజు డబుల్ ఇంజన్ సర్కార్ రావాలా. మనకు రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా కేంద్రం నుంచి నిధులు కానీ కేంద్రం సపోర్ట్ కానీ ఖచ్చితంగా మనకు అవసరం. ఈరోజు భారతదేశంలో మన భారతదేశాన్ని ప్రపంచ దేశాల ఐదో స్థానంలో నిలబెట్టినాడు నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు మళ్ళా ప్రధానమంత్రి కావాలంటే కడప పార్లమెంట్ అభ్యర్థిగా చదిపిరాళ్ల భూపేష్ రెడ్డి నేను నిలబడుతున్నాను. మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి ఖచ్చితంగా మంచి మెజార్టీ ఇస్తారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్లనే ఈరోజు.
ప్రెసిడెంట్ ఉంటే, మండల ప్రెసిడెంట్ ఉంటే ఇప్పటికి కూడా రేషన్ షాప్ వాళ్ళ చేతిలో ఉంది. బియ్యం దాంట్లో కమిషను, పప్పు పది రూపాయలు కేజీకి పది రూపాయలు డబ్బు రాబట్టడం ఎక్కువ. ఇటువంటి కల్చర్ ఉండే వాళ్ళకు ఓటొచ్చే మీ పరిస్థితి ఏందో చెక్ చేసుకోవాలా. వాళ్ళకు ఓటేస్తారా? నాకు మొన్న ఎలక్షన్లలో కూడా మన ఎంపీటీసీ అభ్యర్థిని గెలిపించారు. రైట్ రైట్ మా రైట్ రైట్ రైట్. ఇక్కడ కావాల్సినట్టు కూడా రాయలసీమనే. నేను వచ్చే లోపల ఇంకా పాపం ఊర్లో గ్రామం బాగుపడాలా, ఏం చేస్తే బాగుంటుంది, ఊరికి మేమేదో ఓట్లు వేయించుకొని పోతే కుదరదు. ఎవరైనా వాళ్ళు కానీ మేమిద్దరం కానీ వాళ్ళిద్దరు కానీ మంచి చేస్తే ఓట్లు వేయాల, దొంగ పని చేస్తే ఓటు వేయకూడదు. మేము మంచి చేసినాం, వాళ్ళు దొంగ పని చేస్తున్నారు. ఇక్కడ ముస్లిం దర్గాకు కాంపౌండ్ వాళ్ళు కావాలని, ఐసీఎల్ ఫ్యాక్టరీ వాళ్ళకు యువకులకు ఐసీఎల్లో కానీ థర్మల్లో కానీ ఎంప్లాయ్మెంట్ ఒక్కడైనా అవసరమే. అదే కాకుండా రేపు రాబోయే తేజ సిమెంట్స్లో కూడా మీ పక్క గ్రామం కాబట్టి వాళ్ళ దాంట్లో కానీ అవకాశం ఇవ్వాలని, గ్రామంలోని ఆడవాళ్ళకు కూడా అవసరానికి కొద్దీ ఉద్యోగ అవకాశం కల్పించాలని మీ వాళ్ళు రాసి ఇచ్చినది. అది కాకుండా ఇంకా పల్లెలకు పోయే రోడ్డు ఎట్లా ఇట్లా పోయే రోడ్డు, చిరాజపల్లి పోయే రోడ్డు కానీ తలమలకు పోయే రోడ్డు కానీ పెద్దది కావాలని, భవన నిర్మాణ కార్మికులు కూడా కొంత అవకాశం కలిగాలని, ఇల్లు రాని వాళ్లకు, రేషన్ కార్డు రాని వాళ్లకు, పెన్షన్ రాని వాళ్లకు, సరిగా నీళ్లు రాని వాళ్ళకు కూడా ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతో రాసిన పాజిటివ్ను కాకుండా నేను మీ ఊరికి ఇప్పటికే రెండు ఆర్ఓ ప్లాంట్లు పెట్టినా. మీకు మళ్ళీ చెప్తున్నా, వెయ్యి ఓట్లకు ఒక ఆర్ఓ ప్లాంట్ చొప్పున మీకు మరొక రెండు ఆర్ఓ ప్లాంట్లు పెట్టించే బాధ్యత నాది.